Welcome to off the record. నేను జనని. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పిఆర్ఓ ఘట్టమనేని మధు వ్యవహార శైలి మంత్రికి పెద్ద తలనొప్పిగా మారుతోందా? కేంద్ర మంత్రి వద్ద ప్రజా సంబంధాల అధికారిగా తనకున్న సంబంధాలను వాడుకుంటూ ఇష్టానుసారంగా సెటిల్మెంట్లు చేస్తున్నారా? అందిన కాడికి జేబు నింపుకుంటున్నారా? తాజాగా తెనాలి నియోజకవర్గ పరిధిలోని తాడేపల్లికి చెందిన ఓ డిప్యూటీ కలెక్టర్ అన్న ల్యాండ్ను పద్మావతి అనే మహిళ కబ్జా చేయాలని వేసిన ప్లాన్ లో మధు పాత్ర చూస్తే అవుననే అనిపిస్తోంది. ఇంతకీ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే let's watch this off the record. Tenali పరిధిలో ఐదు కోట్ల రూపాయల విలువ చేసే ల్యాండ్ పై పద్మావతి అనే మహిళ కన్ను పడింది. ఆ ల్యాండ్ తాడేపల్లి డిప్యూటీ కలెక్టర్ అయ్యన్నది అన్న వివరాలు తెలుసుకొని సదరు మహిళ కేంద్ర మంత్రి పిఆర్ఓ మధుకి చెప్పింది. పద్మావతి ఆస్తి కాజేయాలని చూస్తున్నారని, ఆస్తిలో సగం డబ్బులు మధుకి ఇచ్చేలా మాట్లాడుకున్నారని సమాచారం. ఇంతలో ఆ ఆస్తి తమదే అని అధికారి, ఆయన కుటుంబ సభ్యులు కోర్టులో కేసేశారు. దీంతో హుటాహుటిన ఫిబ్రవరి ఆరవ తేదీన కేంద్ర మంత్రి పెమ్మసానిని గుంటూరు రమ్మంటున్నారని డిప్యూటీ కలెక్టర్ కి మధు ఫోన్ లో మెసేజ్ పంపారు. ఎంపీ గారు ఢిల్లీలో ఉన్నారు కదా, గుంటూరు ఎలా రమ్మంటున్నారని సదరు అధికారి మధుని ప్రశ్నించారట. ఎంపీ గారి మాటకే మీరు ఎదురు చెప్తారా అంటూ అధికారిని మధు బెదిరించినట్టు తెలుస్తోంది. దీంతో అర్జెంటుగా ఆఫీస్ కు రావాల్సిందేనని హుకుం జారీ చేశాడట. దీంతో అధికారి బృందావన్ గార్డెన్స్ లోని మంత్రి గారి ఆఫీస్ కి వచ్చారట. వచ్చాక మినిస్టర్ గారు లేరు అని తెలుసుకున్నాడు. ఇంతలో పిఆర్ఓ మధు మరియు పద్మావతికి సంబంధించిన మనుషులు డిప్యూటీ కలెక్టర్ ని ల్యాండ్ తమకు ఇవ్వాల్సిందేనని బెదిరించారట. వారితో అధికారి అన్యాయంగా తమ ఆస్తిని కాజేయాలని చూస్తారా అంటూ దీనంగా అడిగాడని తెలుస్తోంది. ప్రభుత్వంలో ఉన్నతాధికారిగా ఉంటూ తనకే ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడంపై ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం.
నన్ను ఎక్కడ ఎవరు అగౌరవంగా ట్రీట్ చేయాలి కాకపోతే లైఫ్ లో ఫస్ట్ టైం అనుకుంటా అంత అగౌరవంగా ట్రీట్ చేసింది. ఫస్ట్ ఛాంబర్లో కూర్చోబెట్టి ఒక దోషిలా కూర్చోబెట్టి, ఇది మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఇది ఈ ఇష్యూలో అది ఇది అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడటం అంటే ఇది ఇతనికి నెగోసియేషన్ కెపాసిటీ బాగానే ఉందని అనుకోవటం ఇద్దరు.
ఆ! అవును. అదే ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ ఏదో సెట్ అయి ఉంటది.
అది చాలా ఎంబ్రేసింగ్ గా అనిపిస్తే నేను అన్నాను జనరల్గా నేను నేను అన్నా కూడా వాళ్ళతో కూడా మినిస్టర్ గారు ఉంటే ఇలా ఉండేది కాదు, మీరు ఇలా నాకు తెలిసి ఇలా అడగమని చెప్పరు కూడా అన్నా నేను.
ఆ! ఆ! ఆ!
మినిస్టర్ గారు డీల్ చేయమని చెప్పారు, మినిస్టర్ గారు డీల్ చేయమని చెప్పారు, ఇదే వాడు పడతారు వాళ్ళు.
అవును.
మినిస్టర్ గారు గ్రీవెన్స్ వచ్చింది డీల్ చేయమని చెప్పి డీల్ చేయమని ఎవరైనా గ్రీవెన్స్ వస్తే అడగమని చెప్తారు, ఎట్లా ఇట్లా అడగమని చెప్పరండి, వాస్తవం తెలుసుకోకుండా అడగమని చెప్పరా నేను.
పెమ్మసాని గారు చేయమన్నాడా? ఆహా! పెమ్మసాని అనే వ్యక్తి ఆయన ఒకవేళ అవతల వ్యక్తి తప్పు చేశాడు అనుకోండి, ఆయన ఏం చేయడు. అమ్మ తప్పు జరిగింది చూసుకోండి అని చెప్పి చెప్తాడు అంతే తప్పితే ఒకడిని తీసుకొచ్చి బెదిరించే అంత వ్యక్తిత్వం అనే వ్యక్తి పెమ్మసాని అనే అతను కాదనమాట. అది ఆయన క్యాట్ ఆయన క్యారెక్టర్ అది కాదు.
నేను నాకు యాక్చువల్గా నాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నాకు బాగా డిస్టర్బ్ అయ్యాను మెంటల్గా నేను ఆ రోజు వన్ వీక్.
అసలు మధుకి ఏం సంబంధం అసలు మామూలుగా?
ఏం లేదండి, అతను ఏంటంటే అలూరు అంట చెప్పాడు, అలూరు అంట పద్మావతి అలూరు అంట.
ఓకే ఓకే
వాళ్ళ ఊరు అయినప్పుడు కూడా ఇట్లా మేడం ఇట్లా మినిస్టర్ గారు ఇలా ఇలా అడగమని చెప్పారు కదండి, మీరు వాస్తవం తెలుసుకోండి, మెరిట్స్ వినండి, మీరు కావాలంటే రేపు రవి గారు వచ్చిన తర్వాత ఇది ఇది మీకు మెరిట్స్ లేవమ్మని చెప్పంటే ప్రాపర్టీ ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఇస్తాను చెప్పి నేనే మా అన్నయ్య కన్విన్స్ చేస్తాం అందరం కూడా, మేము మా బంధువులందరూ కన్విన్స్ చేస్తాం మేము.
అదేలేండి అదేలే.
కానీ రవి గారు కనుక మొత్తం విషయం ఏంటి, ఆయన చేసిన ఫ్రాడ్ ఏం లేదండి.
అవును
దత్తత అనేటువంటిది జనరల్గా మనకి టెన్ ఇయర్స్ లో తీసుకోవాలి.
సార్, ఇప్పుడు మీరు ఆర్డీఓగా పనిచేశారు, ఎంఆర్ఓగా పనిచేశారు, మీకు తెలీదా అసలు ఉన్న చట్టాలన్నీ?
దత్తత అంటే దత్తత తీసుకోవటం టెన్ ఇయర్స్ తీసుకోవాలండి. ఆమె పెద్ద అయిన తర్వాత ఆమె సర్టిఫికేట్ బయట పెట్టింది. అప్పుడు దాకా వాళ్ళ ఊళ్ళో కానీ నేను అప్పుడు చెప్పాను, నేను నేను అప్పుడు చెప్పాను అనమాట, మీరు ఎక్కడన్నా ఈ బుడిపాలెలో కానీ వేజెంట్లో కానీ ఆమె దత్తత కూతురు అనే విషయం ఎవరికైనా తెలుసు కనుక్కున్నాను నేను.
ఉమ్. అదే ఒకటి సార్, ఇక్కడ నేను చేయడానికి నేను నేను మీతో మాట్లాడడానికి యాక్చువల్గా మెయిన్ రీజన్ ఏంటంటే మీ ఆస్తి గొడవలు నాకు సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే ఒక పెమ్మసాని అనే వ్యక్తి ఇట్లా ఒక అధికారిని బెదిరించాడనే మాట మార్కెట్లోకి వెళ్ళకూడదు.
సిటీ ఎవరు కాదండి, అసలు ఎప్పుడు నేను ఈ విషయం మీరు రెడీ చెప్పాను కానీ నేను ఎవరు చెప్పలేదు వరకు.
అదే అదే ఎవరితో చెప్పొద్దు మీరు దయచేసి.
మీరు మూడో పర్సన్. ఫస్ట్ ఏంటంటే భాస్కర్ గారికి ఏం చెప్పానంటే, సార్ రవి గారు వచ్చేంత వరకు దాగమని చెప్పని చెప్పాను నేను.
ఓకే ఓకే
రజనీకి ఏం చెప్పాను, రవి గారు వచ్చారంటమ్మా వెళ్ళి ఒకసారి ఉన్న ఫ్యాక్ట్ చెప్పు, నేను కూడా వస్తాను సార్తో మాట్లాడితే సార్ ఏ టైం ఫ్రీగా ఉంటే వస్తాను చెప్పాను నేను.
అవునవును
థర్డ్ పర్సన్ మీరు మాట్లాడతారంటే ఇంతవరకు నా నోటితో ఎవరు తను, ఎందుకంటే నేను వాళ్ళ గౌరవం కాపాడతా.
అదే అదే మీరు ఎవరితో కూడా అనొద్దు సార్, ఎందుకంటే ఆయనకి తెలిసి
కాకపోతే నా బాధ ఏంటంటే వైసీపీ గవర్నమెంట్ లో బెదిరించారు, మన నందిగం సురేష్ బెదిరించాడు, ఎస్ఐ రెడీ రెడీగా ఉన్నాడు, చోట రెడీగా ఉన్నాడు, నందిగం సురేష్ పిఏగా నందిగం సురేష్ బెదిరించారు, రెడీగా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత అనాబత్తని శివకుమార్ అనే వ్యక్తి బెదిరించాడు ఎంఆర్ఓ అని, ఆ ఎంఆర్ఓ రెడీగా ఉన్నాడు, చోట రెడీగా ఉన్నాడు. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ బెదిరించి మన గవర్నమెంట్ లో మీరు బెదిరిస్తే ఎక్కడికి వెళ్ళాలని చెప్పాను నేను అడిగా నేను
అదేలేండి. ఆ మధుని అడిగారు ఇదే విషయం.
అడిగాను.
ఆ
అతను ఏం లేదు, చాలా కంటిన్యూ స్మైల్ ఫేస్ లేదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే సీరియస్ ఫేస్ అనమాట, బెదిరింపు ధోరణి.
ఆ
అదే షాక్ అండి అసలు. అతను ఫస్ట్ టైం చూశాను నేను, కనీసం నాకు మనిషికి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వలేదన్నమాట అతను.
అదేలే అవును అదేలే మీరు ఎంతో బాధ కలిగితే చెప్పుకుంటారు ఇన్ని.
తెల్లగా నేను కాదండి, నేను నేనే చాలా మా డ్యూటీలో చాలా స్ట్రాంగ్ ఉంటాను నేను. ఇప్పుడు తాటికొండ అనే ఊర్లో యాభై ఏళ్ళ నుంచి రోడ్డు బయట నుంచి నేను చేసి మొత్తం వైడింగ్ చేసేది.
అవునవును
ఎన్ని కేసు ఎన్ని కోర్టు కేసులు ఫేస్ చేసి గెలిచాను. తర్వాత పెదకాకాని బైపాస్ అంతా నేను చేసిన వెయిటింగ్.
అవును
వినుకొండలో నేను చేసినటువంటి డెవలప్మెంట్ వెయ్యేళ్ళు ఉంటాయి అనమాట. అందుకని అక్కడ tdp వాళ్ళందరూ కూడా అద్దెకు తేవాలని చెప్పేసి జీవీ గారు ఎన్నోసార్లు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళారు.
అవును.
ఎక్కడికి వెళ్ళినా tdp వాళ్ళకి ఫేవర్ చేయాలి, నన్ను బలవంతంగా మార్చాడు బల్లా బ్రహ్మనాయుడు, బలవంతంగా మార్చాడు, tdp వాళ్ళకి అమ్మాళ్ళకి ఫేవర్ చేశాడని చెప్పేసి చెప్పి మార్చాడు.
అసలు ఈ- మీరు ఇదే విషయం మన జీవి అదే ఈ విషయం జీవి ఆంజనేయులు గారితోనో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళతో డిస్కస్ చేస్తే పెమ్మసాని అనే ఆయన పరువు వీళ్ళందరి దగ్గరుండి తీసినట్టయితే.
చిచ్చి నేను కాదని నేను పార్టీకి ఎంత లాయల్గా ఉన్నానో చెబుతుంది మీకు అంతే. నేను
అవును సార్ అవును సార్.
సార్ గురించి ఎక్కడ నేను చిన్న రవి గారి గురించి కానీ సార్ గురించి ఏ రోజు కూడా చిన్న నేను ఒక్కరు అనలేదండి ఇంతవరకు.
మీరు దయచేసి నా రిక్వెస్ట్ సార్, నా నా మీ
ఫస్ట్ పర్సన్ ఎవరంటే మన ఫస్ట్ పర్సన్ ఏమన్నా ఈయన ఎవరు మన భాస్కర్ గారు, రెండో పర్సన్ ఎవరంటే రజనీ. రజనీ స్టూడెంట్ అనమాట.
అదేలే అదేలే
నేను ఐఏఎస్ కోచింగ్ ఇస్తాను ఇప్పుడు. pawankalyan గారు ఓఎస్డీ నా స్టూడెంట్ కృష్ణతేజ.
కృష్ణతేజ గారు మొన్న బాలలత మేడం నేను కలిసింది సార్, మొన్న ఏఎన్యూ మీటింగ్ జరిగింది కదా, వచ్చినప్పుడు కలిశాను మేడం.
నేను అబ్బాయి నా స్టూడెంట్ అనమాట. నాకు ఇన్ని పరిచయాలు ఉండి నేను అమ్మాయి ఏమంటదంటే నాకు నా కృష్ణతేజికి గారు నాకు కానీ గురువు గారు అయినా అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా భవిష్యత్తులో నాకు ఏదైనా పదవి వస్తే కానీ ఫస్ట్ కాళ్ళ దండం పెట్టేది మహిళ అనిల్ గారికి అంటది అమ్మాయి.
అవును. అవునవును.
ఆ అమ్మాయి కూడా ఏంటంటే విషయం మొట్టమొదటి తిరుగుతుంది మా కేసులో అమ్మాయి, అందుకు పంపించి అమ్మాయి నేను కొత్తగా రాలే అమ్మాయి కేసులోకి, ఫస్ట్ నుంచి తిరుగుతుంది.
అదేలేండి అదేలే. మాట్లాడానంట రవి గారితో?
మా మా అన్నయ్య మా అన్న మా అన్నయ్యని మా నాన్న తీసుకుని వెళ్ళి కలెక్టర్ని కలిసింది, తెనాలి వెళ్ళి కలిసింది, తిరుగుతుంది కేసు మీద.
రవి రవి గారిని కలిశారంట మరి ఆ అమ్మాయి రజనీ గారు?
కలిసిందంట. నేను చెప్పాను రవి గారికి కూడా చాలా గౌరవం చెప్పమని చెప్పాను, కలిసి చెప్పింది ఆ విషయం.
అదేలే అదేలే.
అది నేను కలుస్తానండి, నేను అవసరమైతే మినిస్టర్ గారు ఎప్పుడు రమ్మన్నా రవి గారు రమ్మన్నా వచ్చి కలుస్తాను, నేను చెప్తాను ఈ విషయం.
మీరు నేను సార్కి మీ నెంబర్ పెడతాలేండి, సార్ మాట్లాడతారు.
మొదటి నుండి మధు వ్యవహార శైలి వివాదాస్పదమే అనే ప్రచారం ఉంది. మంత్రి గారి కోసం వచ్చే వారి పట్ల నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తారని, మంత్రి గారికి తెలియకుండా తిరుమల లెటర్స్ ను అమ్ముకుంటున్నారని వినికిడి. ఈ వ్యవహారం కేంద్ర మంత్రి దృష్టికి రాకుండా జరిగిందన్న వాదనలు ప్రభుత్వ వర్గాల నుంచి వినిపిస్తున్నప్పటికీ ప్రజల్లో మాత్రం దీని ఆంతర్యం గురించి అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక పిఆర్ఓకు ఇటువంటి గట్టి ధైర్యం ఎలా కలిగింది? కేంద్ర మంత్రి పేరుతో బెదిరింపులకు పాల్పడేంత స్థాయికి వెళ్లాడంటే ఈ వ్యవస్థలో మౌన సమ్మతి ఉన్నదనే ఊహనను విస్మరించుకోలేమంటున్నారు. పిఆర్ఓ అధికార పరిధిని దాటి ఎందుకు వ్యవహరించాడు? మంత్రి పేషీలో అధికార దుర్వినియోగం జరుగుతున్నదంటే మిగతా శాఖలు ఎలా పనిచేస్తున్నాయి? ఇది ఒక్కడి పనేనా లేక ఇంకొందరి పాత్ర కూడా ఉన్నదన్న చర్చ జరుగుతోంది. పిఆర్ఓ మధు ఇదంతా తనకు స్వేచ్ఛ ఉన్నదని ఇస్తున్న సంకేతమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలాంటి వ్యవహారాలు పాలకులపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని శూన్యంలోకి నెట్టిస్తాయి. పాలనా విధానాలపై పర్యవేక్షణ లోపాలపై సమర్థంగా స్పందించలేకపోతే ఒక చిన్న అధికారి తీసుకున్న తప్పిద నిర్ణయమే ఒక పెద్ద రాజకీయ దౌర్భాగ్యానికి నాంది కావచ్చు.